Welcome to Prananya Education Channel. మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు ఒక మంచి బర్నింగ్ న్యూస్ చూస్తూ ఉన్నాం. మనకి ఫ్లాష్ న్యూస్గా మనం భావించవచ్చు. మన Prananya Education Channel నందు కూడా ఈ యొక్క పోస్టింగ్ మీకు పెడతా అవడం జరుగుతుంది. మన ఆంధ్రప్రదేశ్ గౌరవనీయ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తన సీట్లో ఆసీనమవుతూ మొదటి సంతకాన్ని మెగా డిఎస్సి పైన సంతకం పెట్టినట్టుగా మనం గమనించవచ్చు. సో మెగా డిఎస్సిపై మన గౌరవనీయ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మొదటి సంతకం చేశారు. అది కూడా 16,347 పోస్టులతోటి ఆంధ్రప్రదేశ్ డిఎస్సిని నిర్వహిస్తామని చెప్పేసి ఈ యొక్క విషయంలో మనం తెలుస్తూ ఉంది. టీవీలలో స్క్రోలింగ్ కూడా వస్తూ ఉంది. ఇక్కడ మనం టీవీ మీద స్క్రోలింగ్ గమనించవచ్చు. సో మన గౌరవనీయ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు తను ఛార్జ్ తీసుకుంటూ మొదటి సంతకంగా బాధ్యతలు స్వీకరిస్తూ మొదటి సంతకంగా మెగా డిఎస్సి పైన సంతకం చేసి కింద స్క్రోలింగ్లో మనం గమనిస్తూ ఉన్నాం. మెగా డిఎస్సిపై ఫైల్పై సంతకం చేసిన సీఎం గారు, అలాగే 16,347 పోస్టుల భర్తీకి మెగా డిఎస్సిపై తొలి సంతకం అన్న విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం మిత్రులారా. సో కాబట్టి బాగా చదువుదాం, తప్పనిసరిగా విజయాన్ని సాధిద్దాం. ఒక జాబ్ మనదే, కష్టపడదాం, శ్రమిద్దాం. అందుకే శ్రీశ్రీ గారు అన్నారు కదా, కష్టపడితే తప్పనిసరిగా విజయం వస్తూ ఉంటుంది. కాబట్టి శ్రమిద్దాం, ఇష్టపడదాం, మన యొక్క విజయానికి పునాదులు వేసుకుందాం. Thank you for watching. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు నాన్న.